అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా మనకి శ్రావణ లక్ష్మి కింద శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి మనం అమ్మవారిని క్లాత్ తయారు చేసిన బొమ్మలు ఉంటాయి, అడుగు అడుగున్నర బొమ్మల్ని. సో అలా అమ్మవారికి మాస్క్ పెట్టి, అదే కలసం పెట్టి ఇలా విగ్రహం లాగా తయారు చేస్తాం కదా, సేమ్ అలాగే ఈసారి ప్రత్యేకంగా మేము శ్రావణ లక్ష్మీలాగా ఆషాఢ వారాహి అమ్మని, అంటే లక్ష్మీ స్వరూపమే వారాహి అమ్మవారు కూడా కాబట్టి, సో ఆవిడ ఉగ్రంగా కాకుండా అందరూ అంటే మీరు లక్ష్మీదేవిని ఎలా చూస్తున్నారో సేమ్ అదే మాదిరిగా వారాహి అమ్మవారిని చాలా ప్రసన్నంగా, చాలా అందంగా ఒక కుందనపు బొమ్మలాగా చక్కగా లక్ష్మీ కళతో లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారు ఇద్దరు ఒకటేనా అన్న అంత అందంగా అమ్మవారిని చాలా అందంగా తయారు చేయడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం మేమేంటంటే అదొక ప్రయత్నపూర్వకంగా తయారు చేసినవే బొమ్మలు. సో అది కూడా చాలా తక్కువ క్వాంటిటీతోనే తయారైంది, ఎందుకంటే టైం కూడా లేదు. సో 3 రోజుల ముందు, ఎందుకంటే కొంచెం నాకు టైం లేదు, ఇప్పుడు చేతికి వచ్చినాయి అనమాట. సో ఈ సంవత్సరం అతి తక్కువగా ఉంది కాబట్టి టైము, అవి కూడా తక్కువ క్వాంటిటీలో అవైలబుల్లో ఉన్నాయి. సో ఆ బొమ్మలు అయితే చూపిస్తాను. నిజంగా మనం ఇన్నాళ్ళు ఒక దృష్టితో చూసుంటాం అమ్మవారిని, అంటే రకరకాల రూపాల్లో. సో ఇప్పుడు నేను చూపించే మోడల్ చూస్తే వారాహి అమ్మవారికి ఎంత దిష్టి తగిలిద్ది అంటే అంత అమ్మకి అంత దిష్టి తగిలిద్ది, ఎందుకంటే అంత అందంగా వచ్చినాయి అనమాట. సో ఇంకా వాటి కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అమ్మని చూడండి ఎంత అందంగా ఉందో. యాక్చువల్గా ఇది పూర్తిగా కూడా మీకు బొమ్మ అనమాట. ఇక్కడ వారాహి అమ్మవారు, ఇంకా మీరేంటంటే ఇంకా అమ్మని మీరు ప్రత్యేకంగా అలంకారం చేసుకోక్కర్లేదు. ఇక్కడ అమ్మవారి జడ, తర్వాత పాపిడి బిళ్ళ, తర్వాత చెవులకున్న మాటీలు కానీ ప్రతిదీ కూడా ఇంకా అమ్మవారు ఏంటంటే సంపూర్ణంగా అలంకారం అయ్యి మన చేత పూజలు అందుకోవడమే అనమాట. సో అంత అందంగా ఉంది అమ్మ అయితే. సో యాక్చువల్గా మనం ఏంటంటే ఈ నవరాత్రులు అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అమ్మని చక్కగా ఎందులోనైనా బాక్స్లో ఎందులోనైనా పెట్టేసి చక్కగా మనం మళ్ళీ వచ్చే నవరాత్రులకి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మీకు చీర కట్టు ప్రతిదీ కూడా ఇంకా స్టిచ్చింగ్ అయిపోయి వచ్చేసింది. ఇంకెక్కడ కూడా మీరు ఇంకా ఏది చేయక్కర్లేదు. అంటే ఇన్నాళ్ళు అంటే దీంతో పాటు మన విగ్రహం కూడా పెట్టుకుంటే, అంటే ఇక్కడ ఒక దీంతో పాటు అమ్మవారి విగ్రహాన్ని కూడా ఇలా పెట్టుకోవచ్చు. సో ఇక్కడేమో మనకి అమ్మవారు ఇక్కడ మూర్తిగా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మనం ఒక అమ్మవారిని ఒక బొమ్మ రూపంలో చక్కగా అలంకారం చేసుకుని ఒక పూల జడ, తర్వాత గజమాల చక్కగా అలంకారం చేసుకుని ఇలా మనం పెట్టుకున్నట్టు. ఎందుకంటే ఎన్నో మీరు ఇలాంటివి లక్ష్మీదేవికి సంబంధించిన దుర్గా అమ్మవారికి సంబంధించి చూసుంటారు. అసలు ఈ రకంగా వారాహి అమ్మవారిని చూడటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. సో అంత అందంగా ఉంటుంది అనమాట అమ్మ మన ఇంట్లో ఆ పూజలు అందుకునే పూజలు అందుకోవటం, అసలు ఈ కళగా ఉండటం ఇంత ఆకర్షణగా ఉంటుంది అనమాట వారాహి అమ్మవారు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నాకు 3 రోజులే టైం ఉంది కాబట్టి ఈ సంవత్సరం ప్రయత్నపూర్వకంగా ఒక చాలా అతి కొద్ది మాత్రమే చేశాము. సో ఎందుకంటే అసలు ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది ఏంటో మాకు తెలియాలి. నెక్స్ట్ సంవత్సరానికి అయితే కొంచెం ఎక్కువగానే ఎక్కువ ఫోకస్ చేస్తాము. ఈ సంవత్సరం మాత్రం ఇలా తయారు చేస్తాం. శ్రావణ లక్ష్మి ఆవిడే, అలాగే ఆషాఢ వారాహి అమ్మ కూడా ఆవిడే కాబట్టి ఆ రూపాల్లోనే అమ్మని అలా తయారు చేసాం అనమాట. సో అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వారాహి అమ్మవారికి చక్కగా మీరు కొన్న కాపర్ విగ్రహాలకి చక్కగా మనకి 2 అంగుళాల విగ్రహాన్ని నుంచి 6 అంగుళాలు వేసుకోవడానికి ఈ దండ ఏదైతే ఈ దండ చూపిస్తున్నానో ఈ దండ 2 అంగుళాల నుంచి 5 అంగుళాల విగ్రహాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. అంత కరెక్ట్గా సెట్ అవుతుంది ఈ దండ కూడా, ఎందుకంటే మేము వెనకాల కట్టాము ఇంకా దగ్గరికి లాగి. సో ఈ దండలు కూడా అవైలబుల్ వచ్చినాయి కొత్తగా. ఇవి కూడా చిన్న చిన్న వాటికి పూలు పెట్టుకోవడానికి ఒక పువ్వు పెట్టేసి వదిలేయటం కాకుండా దండ కావాలంటున్నారు కాబట్టి సో ఆర్టిఫిషియల్ దండ అనమాట ఎప్పుడు ఉండటానికి. సో చాలా చాలా ప్రత్యేకమైన వారాహి నవరాత్రులు ఈ సంవత్సరం మాత్రం. మీకు అసలు అమ్మవారి వెనకాల జడ కానీ ప్రతిదీ కూడా ఎంత అందం అయితే అంత అందం ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒకసారి మీకు అమ్మవారిని కూడా వెనక తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అమ్మవారికి చూడండి జడ ఎంత జడ ఎంత ఎంత అందంగా ఉందో. సో యాక్చువల్గా మనం రోజు ఈ అలంకారంలో ఉన్న అమ్మనైతే మన దిష్టి తగిలిద్ది, రోజు దిష్టి తీసి పెట్టుకోవాలి, అంత అందంగా ఉంది అమ్మ అయితే. సో ఇదొక మోడల్. అలాగే మనకి వారాహి అమ్మవారి ఈ పేపర్ మాస్కులు అనమాట. యాక్చువల్గా పేపర్ ఫేసెస్ అంటే మనం కలసం కట్టుకోవడానికి వారాహి అమ్మవారికి ఫేసెస్ అనమాట. ఈ కలసం కట్టుకోవడానికి ఇక్కడ ఒక రంధ్రం ఇక్కడ ఒక రంధ్రం అనేది వస్తుంది మనకి. ఇందులో కూడా మనకి 2 కలర్స్లో ఉన్నారు, ఒకటేమో నీలం రంగులో ఉన్నారు, ఇంకోటేమో మనకి స్కిన్ కలర్లో వస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి వారాహి అమ్మవారి అష్టముఖ దీపం అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ మీకు అమ్మవారి యొక్క 8 అష్టచేతులతో ఎలా ఉన్నారో అష్టభుజాలతో అలాగే అష్టముఖాలు వస్తాయి. చుట్టూ కూడా మీకు అష్టముఖాలు దీపాలు వస్తున్నాయి, మధ్యలో అమ్మవారు ఇలా కూర్చుని ఉంటారు. సో ఇది కూడా స్పెషల్ హ్యాండ్ మేడ్ దీపమే. సో ఇది కూడా మన వారాహి నవరాత్రుల కోసం ప్రత్యేకంగా చేసిందే. మనం ఏదైనా ఒక ప్రత్యేకమైన దినం రోజు అంటే ఏదైనా ప్రత్యేకమైన ఒక రోజు పంచమి రోజు చక్కగా అమ్మవారికి మనం అష్టముఖి దీపాలు వెలిగించుకోవచ్చు. లేని పక్షంలో మనకి అంత అంటే వెలిగించుకోవచ్చు. మిగతా రోజుల్లో చక్కగా బంతిపూలు కూడా చుట్టూ అలంకారం చేసుకుని అమ్మవారిని మధ్యలో పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. సో అష్టభుజాలకి ప్రతీకగా అష్టముఖాలతో వచ్చిన దీపం ఇది. ఇది కూడా మీకు ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది, మెయింటెనెన్స్ కూడా లోగానే ఉంటుందండి. సో ఇది న్యూ మోడల్. సో యాక్చువల్గా ఈ విగ్రహం ఇంతకుముందు అడిగారు, నేను మనం చూపించిన కలెక్షన్స్లో ఈ విగ్రహం మిస్ అయిందండి, అందుకనే మళ్ళీ చూపిస్తున్నాను. ఇది రీస్టాక్ మోడల్. సో మనకి కరెక్ట్గా అంగుళన్నర అంటే మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను, ఇదిగోండి చూడండి, అంగుష్టం కరెక్ట్గా అంగుష్టం మీద ఇంకా తక్కువే ఉంది. సో చాలా యాక్చువల్గా ఈ విగ్రహం మోల్డింగ్లో మనకి వెండిలో దొరుకుతుంది, పంచలోహంలో కూడా దొరుకుతుంది. సో వారాహి అమ్మవారు పీఠం మీద మనకి కరెక్ట్గా అంగుష్టం అంత సైజులో ఉన్న విగ్రహం అనమాట. సో యాక్చువల్గా ఇది రీస్టాక్ అయింది. సో రీస్టాక్లో చూపిస్తున్న మోడల్ ఇది. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏదైనా నచ్చితే వాటి ఒక ఇమేజెస్ ఏదవుతున్నాయో స్క్రీన్ షాట్స్ తీసి నేను ఏదైతే డిస్ప్లే నెంబర్స్ ఇస్తున్నానో వాటికి పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.